తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం 6 హామీలతో అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. ఈ 6 హామీలను అమలు చేయడం కోసం లబ్ధిదారులను గుర్తించేందుకు ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఆ కార్యక్రమం పేరే ప్రజాపాలన. ఓకేనా? ఈ ప్రజాపాలన అనేది ఎక్కడ ప్రారంభమైంది అని అడగవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్, ఇబ్రాహీంపట్నంలో ప్రారంభమైంది. ప్రజాపాలన ప్రారంభమైన ప్రదేశం ఇబ్రాహీంపట్నం. ఏ డిస్టిక్లో ఉంది ఇది అన్నట్లయితే రంగారెడ్డి డిస్టిక్లో ఉంది ఇబ్రాహీంపట్నం. ఓకేనా? దీనిని ప్రారంభించిన వారు ఎవరు? ఉప ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క గారు ప్రజాపాలనను ప్రారంభించారు. ఏ డేట్న ప్రారంభించారంటే డిసెంబర్ 28, 2023న ప్రారంభించడం జరిగింది. ఎప్పటి వరకు కొనసాగింది అంటే జనవరి 6 వరకు కొనసాగింది. జనవరి 6, 2024 వరకు కొనసాగింది. మొత్తంగా 7 రోజుల పాటు ఈ ప్రజాపాలన అయితే కొనసాగడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? సో ఈ 6 హామీలు ఏవైతున్నాయో 6 హామీలను అమలు చేయడం కోసం తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్లో ఎన్ని కోట్లను కేటాయించిందని అడిగే అవకాశం ఉంది. 53,196 కోట్లను కేటాయించింది. 6 హామీల కొరకు, 6 హామీలు అమలు పరచడం కొరకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం 53,196 కోట్లను కేటాయించింది. ఏ సంవత్సరం కోసం అంటే 2024-25 ఆర్థిక సంవత్సరం కోసం. ఓకేనా? సో ఈ 6 హామీలకు సంబంధించి ఒక లోగోను కూడా ప్రభుత్వం అయితే రూపొందించింది. ఆ లోగోలో చూసుకున్నట్లయితే ఎవరి బొమ్మ ఉందని అడగవచ్చు, ఎవరి చిత్రం ఉంది అని అడగవచ్చు. ఇందిరాగాంధీ చిత్రం అయితే ఉంటుంది. ఇందిరాగాంధీ చిత్రం చుట్టూ 6 హామీలతో కూడిన లోగోనైతే ఈ విధంగా రూపొందించారు, చూడొచ్చు మీరు. ఓకేనా? సో దీనిని ఎప్పుడు ఆవిష్కరించారు, ఈ లోగోను ఎప్పుడు ఆవిష్కరించారు, ఎవరు ఆవిష్కరించారని అడగవచ్చు. డిసెంబర్ 27, 2023న బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో దీనిని ఆవిష్కరించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఓకేనా? 6 హామీలు ఏంటవి అంటే 1 మహాలక్ష్మి పథకం, 2 రైతు భరోసా, 3 గృహజ్యోతి, 4 ఇందిరమ్మ ఇండ్లు, 5 యువ వికాసం, 6 చేయూత. ఈ 6 హామీలైతే మనకు ప్రభుత్వం అమలు చేయబోతుంది. దీనికోసం ఎన్ని కోట్లు కేటాయించింది? 53,196 కోట్లు కేటాయించింది. ఓకేనా? చూద్దాం డీటెయిల్గా. ఇందులో మొదటిది మహాలక్ష్మి పథకం. దీంట్లో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పిస్తుంది. ప్రారంభించిన తేదీ చూసుకున్నట్లయితే డిసెంబర్ 9, 2023. మనకు ఉచిత బస్సు ప్రయాణం ఏ రోజున ప్రారంభించారు? డిసెంబర్ 9, 2023న ప్రారంభించారు. ఎవరు ప్రారంభించారు? సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. ఏ డిపోకు చెందిన బస్సు అని అడిగినట్లయితే ఉప్పల్ డిపోకు చెందిన బస్సు అన్నమాట. ఉప్పల్ డిపోకు చెందిన బస్సును ప్రారంభించారు. ఈ బస్సుతో ఈ మనకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభమైంది. Bus number TS 08 ZDTS 08Z 0143. ఈ బస్సుతో ఉచిత బస్సు ప్రయాణం పథకం అయితే ప్రారంభమైంది. మోస్ట్ ఇంపార్టెంట్, ఎక్కడి వరకు ప్రయాణించారు అంటే లోయర్ ట్యాంక్ బండ్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వరకు అయితే ప్రయాణించడం జరిగింది. మొదటి జీరో టికెట్ను ఎవరికి ఇచ్చారు? మోస్ట్ ఇంపార్టెంట్, మొదటి జీరో టికెట్ను బాక్సర్ నిఖాత్ జరీన్కి అయితే ఇవ్వడం జరిగింది. నిఖాత్ జరీన్కు మొదటి జీరో టికెట్ను ఇష్యూ చేసింది తెలంగాణ ప్రభుత్వం. సో ఎవరు బాక్సర్? ఈమె నిజామాబాద్కు చెందిన బాక్సింగ్ క్రీడాకారిణి. ఓకేనా? సో ఇందులో చూసుకున్నట్లయితే ఎవరికి ఫ్రీ బస్ అంటే మహిళలకు, అదేవిధంగా బాల బాలికలతో పాటు ట్రాన్స్జెండర్లకు కూడా మనకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఉందన్నమాట. ఎందులో ఉంది అంటే ఏ ఏ బస్సులు ఉందంటే పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, మెట్రో బస్సులలో మనకు ఈ ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉంది. పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, మెట్రో బస్సులలో. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా మహాలక్ష్మి పథకంలోనే భాగంగా గ్యాస్ సిలిండర్ 500కే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పథకం వచ్చేసి ఫిబ్రవరి 27, 2024న సీఎం రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లోని సచివాలయంలో ప్రారంభించారు. ఓకేనా? మనకు ఉచిత బస్సు వచ్చేసి డిసెంబర్ 9, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ వచ్చేసి డిసెంబర్ 27న. ఓకేనా? సో దీనికి అర్హత చూసుకున్నట్టయితే తెల్ల రేషన్, వైట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి, వారి పేరు మీద ఎల్పిజి కనెక్షన్ అయితే ఉండాలి ఖచ్చితంగా. ఓకేనా? సో దీనికోసం ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ అంటే సారీ 500 రూపీస్కి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం కోసం సో జీవో నంబర్ 2 అయితే విడుదల చేసింది ప్రభుత్వం. ఓకేనా? ఈ పథకం యొక్క అమలు బాధ్యత మనకు చూసుకున్నట్లయితే జిల్లా కలెక్టర్ వహిస్తారు. అత్యధికంగా లబ్ధిదారులు ఉన్న జిల్లా అడిగినట్లయితే హైదరాబాద్ అని గుర్తుపెట్టుకోండి. అత్యల్పంగా లబ్ధిదారులు కలిగిన జిల్లా ములుగు. ఓకేనా? సో వినియోగదారులు ఏదైతే పొందే సబ్సిడీ సిలిండర్ ఉన్నాయో ఆ కుటుంబానికి గత 3 ఇయర్స్గా వాడిన సిలిండర్లు ఏవైతున్నాయో దాన్ని అయితే సగటు కింద తీసుకున్నారన్నమాట, యావరేజ్ కింద తీసుకోవడం జరిగింది. లాస్ట్ 3 ఇయర్స్లో ఒక కుటుంబం ఎంత మనకు తీసుకుంది, ఎంత ఖర్చు చేసింది, ఎంత వినియోగించింది సిలిండర్ అనే దాని ఆధారంగా ఈ పథకం అయితే రూపొందించడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? నెక్స్ట్ వన్ చూసినట్లయితే గృహజ్యోతి పథకం, ఉచిత విద్యుత్ పథకం. ఇది కూడా ఫిబ్రవరి 27న ప్రారంభించారు సచివాలయంలో. ఎవరు? సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఎన్ని యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ అంటే 200 యూనిట్స్ వరకు ఫ్రీ కరెంట్ అనమాట. తెల్ల రేషన్ కార్డు ఉండాలి. దీన్ని కూడా తెల్ల రేషన్ కార్డులు అనేవి ఆధార్ కార్డుతో లింక్ చేసి ఉండాలి. ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే ఈ గృహజ్యోతి పథకం అయితే వర్తిస్తుంది. 200 యూనిట్స్ వరకు మాత్రమే ఫ్రీ కరెంట్ అనేది వర్తిస్తుంది. ఆ పైన ఇన్కేస్ 201 యూనిట్స్ వచ్చినట్లయితే మాత్రం పూర్తి బిల్ అయితే మీరు చెల్లించాల్సి ఉంటుంది. సో ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అన్నట్లయితే మార్చి 1, 2024 నుంచి అమల్లోకి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం గవర్నమెంట్ డాటా ప్రకారం దాదాపుగా రాష్ట్రంలో సుమారుగా 40 లక్షల కుటుంబాలకు ఈ పథకం అయితే ప్రస్తుతం వర్తిస్తుంది. 40 లక్షల కుటుంబాలకు. ఓకేనా? దీనిని లాంఛనంగా ఎవరు ప్రారంభించారని అడగవచ్చు. లాంఛనంగా మధిర నియోజకవర్గంలోని ముదిగొండలో ఉప ముఖ్యమంత్రి అయిన మల్లు భట్టి విక్రమార్క గారు అయితే దీన్ని ప్రారంభించారు. ఓకేనా?
Most important. దీనికోసం ఈ గృహజ్యోతి పథకం కోసం తెలంగాణ ప్రభుత్వం ఈ బడ్జెట్లో ఎంత కేటాయించిందని అడిగే అవకాశం ఉంది. మోస్ట్ ఇంపార్టెంట్, 2418 కోట్లు కేటాయించింది. గృహజ్యోతి పథకం కోసం ప్రభుత్వం కేటాయించిన డబ్బులు ఎంత? 2418 కోట్లు. ఓకేనా? ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం. సో దీనిని మనకు చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. మార్చి 11న ప్రారంభించారు. కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలం మార్కెట్ యార్డ్లో దీనిని ప్రారంభించారు. మొత్తంగా 4 దశల్లో ఆర్థిక సాయం అందుతుంది. ఎన్ని దశల్లో ఇందిరమ్మ ఇండ్ల పథకం సాయం అందిస్తారని అడిగినట్లయితే గుర్తుపెట్టుకొని 4 దశల్లో. 1 బేస్మెంట్ స్థాయి, 2 పైకప్పు స్థాయి, 3 పైకప్పు నిర్మాణం తర్వాత, 4 నిర్మాణం పూర్తి అయిన తర్వాత. బేస్మెంట్ స్థాయిలో ఎన్ని ఇస్తారు డబ్బులు అంటే 1 లక్ష రూపాయలు, పైకప్పు స్థాయిలో 1 లక్ష రూపాయలు, పైకప్పు నిర్మాణం తర్వాత 2 లక్షల రూపాయలు, నిర్మాణం పూర్తయిన తర్వాత 1 లక్ష రూపాయలు. మొత్తంగా 4 లక్షల రూపాయలు అయితే మనకు, సారీ 5 లక్షల రూపాయలు అయితే ఆర్థిక సాయం అందిస్తున్నారు ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద. ఓకేనా? సో బీపీఎల్ పేద మరియు అర్హులైన వ్యక్తులు సొంత ఇల్లు లేదా భూమి లేని వారు పథకం కింద సైట్ను పొందుతారు, భూమిని అయితే పొందుతారు. భూ యజమానులు ఫ్లాట్ ఉన్న వారికి ఏమో కొత్త ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇస్తారు. భూమి లేని వారికి నిరుపేదలకైతే ఇంటి స్థలంతో పాటు 5 లక్షలు ఇస్తారు. ఇంపార్టెంట్. ఓకేనా? తెలంగాణ ఉద్యమకారులు అయినట్లయితే వారికి 250 గజాల ఇళ్ల స్థానం ఇస్తారు. ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు 6 లక్షలు ఇస్తారు. కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఓకేనా? ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు ఎంత ఇస్తారు? 1 లక్ష అదనంగా ఇస్తారు, 6 లక్షలు అయితే ఇస్తారు. ఇంటి పట్టాలు అనేవి ఎవరి పేరు మీద ఇస్తారంటే ఇంటి యజమాని అని అనుకోవద్దు, మహిళల పేరు మీద ఇస్తారు. ఓకేనా? ఆ ఇంటి మహిళ పేరు మీద ఇస్తారు. సో నిర్మాణం యొక్క నిబంధనలు చూసుకున్నట్టయితే 400 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఇంటి నిర్మాణం చేపట్టాలి. ఓకేనా? 400 స్క్వేర్ యార్డ్స్లో నిర్మాణం అని ఉండాలి. వంటగది, బాత్రూమ్ విడివిడిగా ఉండాలి. ఇంటిని ఆర్సీసీ పైకప్పుతో నిర్మించాలి. ఇవి నిబంధనలు అన్నమాట, ఇవి గైడ్ లైన్సెస్. ఓకేనా? సో ప్రభుత్వం ప్రతి సంవత్సరం చూసుకున్నట్లయితే 4,50,000 గృహాలను నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఎవ్రీ ఇయర్ కూడా 4,50,000 ఇండ్లను నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకుంది. సో ఒక్కొక్క నియోజకవర్గానికి ఎన్ని ఇండ్లను కేటాయించింది అని అడిగినట్లయితే 3,500 ఇండ్లను కేటాయించింది. ఓకేనా? ఒక్కొక్క నియోజకవర్గానికి. సో స్టేట్ కోటా కింద మనకి ఎన్ని ఇండ్లు ఉన్నాయంటే 33,500. స్టేట్ కోటా కింద 33,500 ఇండ్లు అనేవి రిజర్వ్ చేసి ఉన్నారన్నమాట. ఇవి సీఎం చేతిలో ఉంటాయన్నమాట. సో మొదటి దశలో ఒక్కొక్క అసెంబ్లీకి 3,500 ఇళ్ళు అయితే రావడం జరిగింది. ఓకేనా? ఈ పథకం కోసం తెలంగాణ ప్రభుత్వం ఈ బడ్జెట్లో ఎన్ని కోట్లను కేటాయించింది అని అడగవచ్చు. 7,740 కోట్లు. 7,740 కోట్లను ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం కోసం అయితే కేటాయించడం జరిగింది. ఓకేనా? Most important. Next అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు చేయూత పథకం. సో ఈ పథకాన్ని రేవంత్ రెడ్డి గారే ప్రారంభించారు డిసెంబర్ 9న హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో. సో ఈ పథకం కింద ఒక్కొక్క కుటుంబానికి బీమాను 5 లక్షల నుంచి 10 లక్షలకైతే పెంచారు. ఓకేనా? సో ఏంటంటే దీని యొక్క లక్ష్యం ఏంటంటే తెలంగాణలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు ఎవరైతే ఉన్నారో బీపీఎల్ కుటుంబాలకు ఉచిత వైద్యం మరియు ఆరోగ్య సంరక్షణను అందించడం అన్నమాట. సో ఓకే, మనకు ఇందులో చూసుకున్నట్లయితే మొత్తంగా మనకు 1672 విభిన్న వైద్య ప్యాకేజీలతో పాటు 21 ప్రత్యేక సేవలు అయితే అందించబడతాయి. అంటే 10 లక్షల వరకు మనకు ఉచిత వైద్యం అయితే అందించడం జరుగుతుంది. ఏ రోజున ప్రారంభించారు? డిసెంబర్ 9న. ఎక్కడ? ఎల్బీ స్టేడియంలో. అమ్మ కోసం కార్యక్రమం అన్నమాట. సో ఇది మార్చిలో ప్రారంభించారు. ఇది కొత్త తల్లులకు మద్దతు ఇవ్వడానికి ఉద్దేశించిన పథకం అన్నమాట. ప్రసవం ఎవరైతే మనకు డెలివరీ అవుతారో వారికి ఒక సంవత్సరం పాటు మానసిక ఆరోగ్యం, అంటువ్యాధులు మరియు ఇతర సమస్యలు ఏమిటంటే వాటి సంబంధించిన సమగ్ర ఆరోగ్య సేవలను అయితే అందిస్తుంటారు అన్నమాట. ఇది ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంటేగా వారంలో ఒకరోజు ప్రత్యేక కేటాయించారన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ప్రజావాణి కార్యక్రమం, ఇది కూడా ఇంపార్టెంట్. డిసెంబర్ 9 ప్రారంభమైంది ఇది కూడా. ఓకేనా? వారంలో ప్రతి మంగళ శుక్రవారాలలో మహాత్మా జ్యోతి బాపులే ప్రజాభవన్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. ప్రగతి భవన్ని పేరు మార్చడం జరిగింది. మహాత్మా జ్యోతి బాపులే ప్రజాభవన్గా పేరు మార్చారు. దీనిని ఎవరు పర్యవేక్షిస్తున్నారంటే జి చిన్నారెడ్డి అనే ఆఫీసర్ అయితే పర్యవేక్షిస్తున్నారు. చిన్నారెడ్డి అనే ఆఫీసర్ మనకు ప్రభుత్వ శాఖలతో సమన్వయం చేసుకుంటూ మంత్లీ 2 టైమ్స్ అయితే దీనిపైన రివ్యూ నిర్వహిస్తారు. ఓకేనా? నెక్స్ట్ మహిళలు మరియు పిల్లల భద్రత కోసం టీ సేఫ్ అనే యాప్ని అయితే తీసుకొచ్చింది. ఇంపార్టెంట్. ఓకేనా? ఎవరైతే ఒంటరిగా ప్రయాణించే మహిళలు ఉంటారో వారి భద్రత కోసం అనమాట. సో ఇది మార్చి 12, 2024న తెలంగాణ సీఎం ప్రారంభించడం జరిగింది. ఎక్కడైతే అత్యవసరమైతే మనకుంటారో టీ సేఫ్ లేదన్నట్లయితే 100 112కి డయల్ చేసినట్లయితే నంబర్ 8ని ఎంచుకోవాలన్నమాట. సో దాంతో వారు ట్రేస్ చేస్తారనమాట. ఓకేనా? భారతదేశంలోనే మొట్టమొదటి రైడ్ మానిటరింగ్ సర్వీస్ అనమాట ఇది. ఓకేనా? ఇంపార్టెంట్. నెక్స్ట్ అదేవిధంగా తెలంగాణ మహిళా శక్తి పథకం అన్నమాట. ఇది మనకు 12 మార్చిన ప్రారంభించారు సికింద్రాబాద్లోని పేరేడ్ గ్రౌండ్లో. లక్ష్యం ఏంటంటే వచ్చే 5 ఏళ్లలో స్వయం సహాయక సంఘాలు ఏవైతున్నాయో సో సభ్యులను 60 లక్షల నుంచి కోటి మందికి పెంచడం అన్నమాట. ఓకేనా? 65 lakhs members అవుతున్నారు స్వయం సహాయక సంఘాలలో, వారిని కోటికి పెంచడం అనమాట. అదేవిధంగా రాష్ట్ర శ్రీనిధి కార్యక్రమాలు బ్యాంకుల ద్వారా స్వయం సహాయక బృందాలకు 1,00,000 కోట్ల వడ్డీ లేని రుణాలను ఇవ్వడం అనమాట. ఓకేనా? రైతు నేస్తం పథకం ఇది వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మద్దతు మరియు మార్గనిర్దేశం చేసే లక్ష్యంతో రైతు నేస్తం కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభించారు. సో ఇది మనకు ఏదైతే తెలంగాణ స్టేట్ సంబంధించిన అగ్రికల్చర్ యూనివర్సిటీ సహకారంతో అయితే దీన్ని అమలు చేస్తున్నారు. ఈ పథకం కోసం తెలంగాణ ప్రభుత్వం ఎన్ని కోట్లు కేటాయించిందంటే 97 కోట్లు కేటాయించింది. ఏ పథకం కోసం? రైతు నేస్తం పథకం కోసం 97 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకు తెలంగాణ ప్రభుత్వం సంబంధించిన లేటెస్ట్ స్కీమ్స్. ఖచ్చితంగా ఈ వీడియో నుంచి 3 నుంచి 4 మార్కులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.